ఎండపల్లి రాజు అండి. మాది పోలవరం ముంపు గ్రామానికి సంబంధించి తలవరం గ్రామం అండి. మేము పాత గ్రామం నుండి పూచిపాడు పరిధిలో గల గ్రామం పక్కన ఇచ్చారండి మాకు R&R colony. కానీ ఇక్కడికి వచ్చి మేము 4 సంవత్సరాలు అవుతుందండి. ఇప్పటికి ఇంకా మాకు తాగునీరు, సాగునీరు కూడా లేదండి. చాలా ఇబ్బంది పడుతున్నాం. పాత గ్రామంలో ఉన్నాక అనేక వసతులు ఉండేయండి, మాకు ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇక్కడికి వచ్చిన కాడ నుండి చాలా ఇబ్బందులు పడుతున్నాం. మేము పిల్లలు చదివించడానికి కష్టమైపోతుందండి, మా బ్రతుకు తెరువు కష్టమైపోతుందండి. కనీసం ఏదైనా పని చేసుకోవడానికి కూడా పని ఉండలేదండి. కానీ ప్రభుత్వం వారికి మేము చాలాసార్లు విన్నవించామండి. కానీ చెప్పడం వరకే కానీ ఏ రోజు కూడా మాకు సరైన సమాధానం ఇవ్వలేదు. చేస్తానంటున్నారు కానీ ఇంతవరకు చేయలేదండి. మమ్మల్ని ఎవరు ఆదుకుంటారో కూడా తెలియలేదండి. బాలరాజు గారికి కూడా చాలాసార్లు చెప్పామండి. రాతపూర్వకంగా లెటర్ కూడా ఇచ్చాం, PO గారికి కూడా ఇచ్చాం. సార్, మేము వ్యవసాయం చేయాలంటే ఇక్కడ మాకు చెరువు ఒకటి ఉందండి. చెరువు అది పుల్లయ్య దొర గారి చెరువు. అదైతే ఇరిగేషన్లో లేదన్నారండి. అది వాళ్ళ సొంత చెరువు అన్నారు. కానీ గ్రామస్తులందరూ కలిసి మేము ప్రతి సంవత్సరం ఆ చెరువుని పూడికి తీసుకుంటున్నాం, చేసుకుంటున్నామండి. ప్రతి సంవత్సరం అది గండి కొడుతుందండి. గండి కొడితే మేము గ్రామస్తులు సందాలు వేసుకొని ఆ గళ్ళు పూడ్చుకొని మేము ఉన్న నీటితో వ్యవసాయం చేసుకుంటున్నామండి. ఈ సంవత్సరం చాలా కష్టం అయిపోయిందండి. ఆ ఉన్న నీరు కూడా లేకపోవడం వల్ల వ్యవసాయాలంతా ఎండిపోయినాయండి. ఇప్పుడు ఉపాధి పని మీద మేము ఆధారపడి బతుకుతున్నామండి. కానీ ఈ సమస్యలన్నింటినీ పరిగణన తీసుకొని మాకు ప్రభుత్వం వారు మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నామండి.
ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు వ్యవసాయం చేసుకోవటానికి బోర్లు ఏమైనా అడుగుతున్నారంట?
అవునండి, మాకు బోర్లు ఉండాలండి. కనీసం 2.5 ఎకరాలకు బోర్ అన్నారండి, అవి కూడా లేవండి. మాకు బోర్లు కూడా ప్రతి కుటుంబానికి 2.5 ఎకరాల భూమికి బోరు కొట్టేసి కరెంట్ సప్లై కట్టేస్తే మేము జీవనోపాధి సాగించడానికి బాగుంటుందండి అని కోరుకుంటున్నామండి.
ఇప్పుడు మీకున్న పొలంలో ఈ వర్షాధారం మీద ఆధారపడింది.
అవునండి, అవును.
అంతే కదా? ఈ వర్షం రాకపోతే మీ పంటలు మొత్తం లేవు.
లేదు, ఇంకా వ్యవసాయం చేయడానికి అవకాశం లేదండి.
మరి కూలి పనికి వెళ్ళటానికి ఏమైనా ఉందా?
లేదండి, కూలి పని కూడా ఎక్కడికి వెళ్ళగలమండి మేము? ఇప్పుడు కొత్త ఊరండి, ఏ ఊరు వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదండి. మాకు ప్రభుత్వం వారు ఏదైనా పని కల్పిస్తే బాగుంటుందండి. ఏమైనా కంపెనీలు పెట్టుకొని, మాకు చాలామంది చదువుకున్న పిల్లలు ఉన్నారండి. వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పిస్తే, ఈ ఉపాధి హామీ పని కాకుండా వేరే ఉపాధి కల్పిస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నామండి.
ఇప్పుడు సంబంధిత అధికారుల దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్లారా మీరు?
చెప్పామండి సార్, చాలాసార్లు చెప్పాము సార్. ఇంతకుముందు వచ్చారు సారు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా స్పెషల్ కలెక్టర్ గారు, కమిషనర్ గారు వీరందరూ వచ్చారండి. మీకేదో చేస్తామన్నారండి, కానీ చేయలేదు. అలాగే తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, చేస్తానని అంటున్నారు కానీ తప్ప ఇంతవరకు ఎమ్మెల్యే గారు అయితే మా గ్రామానికి ఇంతవరకు రాలేదండి. మా సమస్య చెప్పాం కానీ ఇంతవరకు రాలేదండి. వస్తానంటాం తప్ప రాలేదండి.
ఓకే, ఏదైనా సరే మీ మీ